Hello friends, welcome to my channel. నేను మీ VasaviKrishna. ఏంటి బియ్యం ఇట్లా కింద పోసి చూపిస్తుంది అని అనుకుంటున్నారా? కాదండి. ఏంటి అంటే ఒక చిన్న సజెషన్ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ సజెషన్ అంటే, చూడండి మా బియ్యంలో అసలు చెప్పలేనంత పురుగు పట్టింది, తినాలనిపించట్లేదు. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా పురుగు పట్టిన బియ్యం చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఇట్లా బియ్యం పట్టడంలో పురుగు ఉంటుందని అసలు ఫస్ట్ టైం నేను చూస్తున్నా. సో అసలు చెప్పలేనంత పురుగు అసలు చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు కంప్లీట్గా. అసలు ఇట్లా మొత్తం మొత్తం కట్టిపోయినాయి అనమాట. ఒక్క సంచి కాదు, రెండు సంచులు కాదు, రెండు క్వింటాలన్నర అంటే ఐదు ఆరు సంచుల వరకు. సో అసలు మేమైతే మా ఆయన అయితే పరిశాన్ అయ్యిండు, అసలు ఏంది బియ్యం ఏంది ఇలా పట్టిందని. మేమైతే ఫస్ట్ టైము సో ఇలా మొత్తం కింద పోసేసుకొని ఫస్ట్ నుంచి అలా ఎలా చేస్తారో అలా మొత్తం మనమైతే మొత్తం కంప్లీట్గా కింద పడబోసి ఇలా చేసిన తర్వాత బోరిక్ యాసిడ్ అండి, కంపల్సరీ మెడికల్ షాప్లో మనకు అవైలబుల్గా దొరుకుతుంది. సో ఆ తర్వాత రెండు కిలోల వరకు గల్లుప్పు ఇలా మొత్తం వేసి కిందికి మీది కలిసేలా మొత్తం కలుపుకోవాలండి. మీకు వీడియోలో కూడా నేను చూపిస్తాను చూడండి. అసలు ఇలా మొత్తం కలిసేలా పౌడరు ప్లస్ ఇలా పౌడర్ కంప్లీట్గా వేసి కలుపుకోవాలండి. మనకు ఎలాంటి పురుగు లేకుండా ఉంటుంది. ఇలా మందు కలిపిన ఫుడ్ తింటే మంచిదని అడుగుతారు, కానీ మంచిది కాదు. కానీ మనం చ అసలు ఏంటిదంటే కంప్లీట్గా పురుగునైతే తినలేము కదా. సో ఇలా అయిపోయిన తర్వాత ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు మనం బియ్యాన్ని బాగా కడిగి ఉంచిన తర్వాతనే తినాలండి. ఎందుకంటే మనం కుక్ చేస్తాం కాబట్టి ఏం అలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇదైతే కంప్లీట్గా మనకైతే మెడికల్ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. చూడండి, మా ఆయన అయితే కంప్లీట్గా కింద మీద మొత్తం కలిపేస్తున్నారు. సో నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా పురుగును చూడడం అని. రైతన్నలకు మాత్రం అయితే సెల్యూట్ చేస్తున్నా నేను. వాళ్ళు ఎంత కష్టపడితే మనకి ఇన్ని బియ్యం వస్తాయి కదా. సో కంప్లీట్గా అసలు వాళ్ళంతా స్ట్రెస్ చేసి పెట్టినా కానీ మనకి ఏదో ఒక టైంలో ఇట్లా పురుగు అనేది పడుతుంది. సో మీరు మీరు పురుగు పట్టిన బియ్యాన్ని ఎలా చేస్తారో నాకైతే కామెంట్ అయితే చేయండి. సో మేమైతే కంప్లీట్గా అయితే ఇలానే చేస్తామన్నమాట. ఆ పురుగు అనేది ఈజీగా సావదనమాట. అన్నీ చెప్తారనమాట, ఇలా కొత్త కొత్తగా చేస్తున్నారనమాట విలాచీలు వేయడము, కానీ కంప్లీట్గా చావదు, మళ్ళీ బతుకుతూనే ఉంటుంది. బట్ మేమైతే ఇలా చేసి లాస్ట్కి అయితే ఫైనల్గా అయితే ఇలా స్టోర్ చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Thank you.